హాయ్ ఫ్రెండ్స్, వంటగదిలో ఎక్కువ శ్రమ పడకుండా బ్రెడ్ మ్యాంగో రసమలై స్వీట్ని 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి 4 స్పూన్ల వరకు పంచదారను వేసుకుని పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత బ్రెడ్ని తీసుకుని మన ఇంట్లో ఉండే గిన్నెని కానీ ఏమన్నా రౌండ్గా ఉండే క్యాప్తో అయినా వీటన్నిటిని రౌండ్గా కట్ చేసి పీసెస్ని పక్కన పెట్టుకోవాలి. నేను 14 పీసెస్ వరకు కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. పండు మామిడికాయని కట్ చేసి మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్న మ్యాంగో ప్యూరీని అరకప్పు వరకు వేసుకుని కాచి చల్లార్చిన చల్లటి పాలు ఒక 250 ml వరకు పోసి 2 స్పూన్ల పంచదార పొడి వేసుకుని 10 రూపాయల పాల పొడి ప్యాకెట్లో సగం ప్యాకెట్ వేసుకుని కొంచెం యాలక్కాయల పొడి వేసి వీటన్నిటినీ బాగా కలిపేసి కలర్ రావటం కోసం కుంకుమ పువ్వులో పాలు వేసి కలిపి వేసుకోండి. కుంకుమ పువ్వు పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వీటన్నిటినీ బాగా కలిపేసి పక్కన పెట్టేయండి. మిగిలిన మ్యాంగో ప్యూరీని ఒక గిన్నెలో వేసుకుని 2 స్పూన్ల పంచదార పొడి వేసి పాల పొడిలో మిగిలిన ప్యాకెట్ని కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ప్లేట్లో పెట్టుకుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని అప్లై చేసుకోవాలి. మ్యాంగో ప్యూరీని అప్లై చేశాక ఇంకో బ్రెడ్ పీస్ని పెట్టి నొక్కి పెట్టేసుకున్నాక మ్యాంగో మిల్క్ మిశ్రమాన్ని వేసి వీటి మీద సన్నగా కట్ చేసిన మ్యాంగో పీసెస్ వేసి పిస్తా పప్పులతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా బ్రెడ్ మ్యాంగో రసమలై రెడీ అయిపోయింది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.